బట్ రిఫార్మ్స్తో కడుపు నిండదు. ఎండ్ ఆఫ్ the day ఏంటి, పని అవ్వాలి. ఇది income based organisation, spending based organisation కాదు, ఖర్చు పెట్టే ఆర్గనైజేషన్ కాదు ఇది. సో ఇక్కడ ఏంటి, సర్వీస్ ఇవ్వాలి, ఎంతో కొంత ఆదాయం తెచ్చుకోవాలి. సో రిఫార్మ్స్ తోటి మేము ఏదో చేసాం, లాస్ట్ టైం నేను నాలుగు వందల పది మంది ఎంప్లాయీని తీసేశాను, జబ్బలు దోచుకుంటే అది కరెక్ట్ కాదు. బట్ ఏంటి నెక్స్ట్ ఏం చేశామంటే, ఈ రోజు వరకు కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫైబర్ నెట్ ద్వారా గతంతో పోలిస్తే మేము ఒక్క రూపాయి కూడా ఆదాయం సంపాదించలేదు. అది బాధాకరమైన చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది కాబట్టి చెప్తున్నాను. ఒక్క రూపాయి కూడా మేము అదనంగా ఆదాయం సంపాదించలేదు ఒకటి. రెండోది ఏంటి, మెయిన్ ఈ బిజినెస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, fibre net, phone silent please. రెండోది ఏంటి, ముఖ్యంగా మేము కనెక్షన్స్ ఇవ్వాలి కన్జ్యూమర్స్కి, ఎంటర్ప్రైజ్ బిజినెస్ కావచ్చు, కన్జ్యూమర్స్కి కానీ మేము కనెక్షన్ ఇవ్వాలి. కనెక్షన్స్ ఇవ్వాల్సి ఉంటే ఒక్క కొత్త కనెక్షన్ కూడా మేము ఈ తొమ్మిది నెలలు ఇవ్వలేదు. అది బాధ్యత చెప్పాలా, గర్వంగా చెప్పాలా, సగర్వంగా చెప్పుకోవాలి. కొన్ని మేము ఇన్ని లక్షల కనెక్షన్స్ ఇచ్చామని, అలా పోయి ఒక్క కనెక్షన్ కూడా ఇవ్వలేదని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నేను చెప్పకపోయినా కూడా ఇది నా బాధ్యత చెప్పాలి, రేపు మాపు బయటకు వస్తాయి కాబట్టి. ఒక్క కనెక్షన్ కూడా, ఒక్కటంటే ఒక్క కనెక్షన్, మార్క్ my word, ఈ తొమ్మిది నెలలు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క కనెక్షన్ కూడా ఇవ్వలేకపోయినాం. రెండోది వచ్చేసరికి నెట్వర్క్ ఇష్యూస్. అంటే మేము కేబుల్ కనెక్షన్స్ ఇవ్వడమే కాకుండా వీటన్నిటికి కూడా ఈ కేబుల్ రావాలన్నా ఇంటర్నెట్ బాగా రావాలన్నా నెట్వర్క్ అనేది ఉంటుంది. మాకు డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ల ఆప్టిక్ ఫైబర్ కేబుల్ ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిరోజు ఏ మూల నా మూల నెట్వర్క్ ప్రాబ్లం ఉంటూనే ఉంది. కేబుల్ ఆపరేటర్లు ఏమంటున్నారంటే, గత ప్రభుత్వంలో బిజినెస్ చేయకపోయినా కూడా మమ్మల్ని ఎల్లగొట్టినా కూడా కనీసం ఉన్న కాడికి నెట్వర్క్ అన్నా బాగుండేది, ఈసారి ఆ నెట్వర్క్ కూడా లేదనేది వాపోతుండ్రు. ఆ మెసేజ్లు చూస్తే మమ్మల్ని చంపేయండి సార్ ఒకేసారి కొంతమంది, ఈ రోజు ఈ టార్చర్ ఏంది అంటున్నారు. ఇది ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది. ఒకటి, కొత్త బిజినెస్ చేయలేదు, ఒక కనెక్షన్ ఇవ్వలేదు, ఒక్క రూపాయి సంపాదించలేదు, ప్రతిరోజు నెట్వర్క్ ప్రాబ్లం. ఎందుకంటే ప్రతిరోజు కాదు, ఇది పవర్ ఎలాగనో విద్యుత్ ఎలాగనో ఇంటర్నెట్ కేబుల్ అనేది కూడా ఒక్క నిమిషం కూడా పోవటానికి లేదు. ఎందుకంటే ఎప్పుడు టీవీ చూస్తుంటారు జనాలు, ఇంటర్నెట్ వాడుకుంటుంటారు కాబట్టి ఇంటరప్షన్ అనేది ఉండకూడదు. అటువంటి వ్యవస్థ ఇది. అలాంటిది ఆల్మోస్ట్ డే టు డే బేస్ను ఏదో ప్రాబ్లం వస్తూనే ఉంది. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, చెప్పకపోతే బాగోదు, మళ్ళీ మేము దాచుకోవటం కరెక్ట్ కాదని దీ దీంట్లోకి వస్తున్నాను. ఇది అధికారులు ఏ స్థాయిలో అధికారులు పనిచేస్తున్నటానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. ఎందుకంటే నేను నవంబర్ పదిహేను ఛార్జ్ తీసుకున్న తర్వాత కొన్ని రిఫార్మ్ చేశాను, ఉరికిస్తున్నాను, కొన్ని పనులు చేపిస్తున్నాను. బట్ తొమ్మిది నెలల నుంచి లేదా కొత్త మేనేజ్మెంట్ గత ఎనిమిది నెలల తర్వాత నుంచి వచ్చిన తర్వాత కూడా ఇది జరగలేదంటే కారణం పూర్తిగా నేను మళ్ళీ ఇందులో చెప్తున్నాను, మా పా మా పార్టీ అధినేత శ్రీ నారా Chandrababu Naidu గారిదో, లోకేష్ గారిదో, లేకపోతే ఈ శాఖ మంత్రి శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారిదో తప్పు కాదు. వాళ్ళు మాకు క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చారు, ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు, మీరు చేయమని. ఏంటయ్యా చేసింది? కొత్త మాసు దినేష్ కుమార్ గారు IAS, ఆగస్టులో ఛార్జ్ తీసుకున్నాడు. వచ్చిన తర్వాత ఒక్కరోజు కూడా దీని మీద ఈ బిజినెస్ పెంచాలి, ఒక్క కనెక్షన్ తేవాలి అనేది ఏ రోజైనా ఫోకస్ చేశారా? ఇన్ని నెట్వర్క్ ఇష్యూస్ వస్తుంటే ఎందుకు ఫోకస్ చేయలేకపోయారు? ఎన్నిసార్లు చెప్పింటాము? ఆపరేటర్లు ఎంతమంది వచ్చారు? అపాయింట్మెంట్లు కూడా లేకుండా వాళ్ళు ఎవరిని కలవనీయకుండా ఇంటికి పంపించారు. టైం ఇవ్వకపోతుంది. పోనీ టైం ఇవ్వకపోయామా చేసామా అంటే మనం ఏమైనా పని చేసామంటే పని చేసింది పాపాన పోలేదు. మరి ఎలా వస్తుంది? ఒక నెల రెండు నెలలు అంటే ఓకే, మూడు నెలలు అంటే ఓకే, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, తొమ్మిదో నెల అప్పుడు ఎవరికన్నా జెస్టేషన్ పీరియడ్ అని ఉంటుంది. జెస్టేషన్ పీరియడ్ కూడా దాటిపోయింది ఇది. సో ఏమనాలి? నేనేమంటానంటే వారికి ఒక రైట్ హ్యాండ్, ఒక లెఫ్ట్ హ్యాండ్, ఒక ఫ్రంట్ హ్యాండ్ ఒకరిని పెట్టుకొని ఆర్గనైజేషన్ ఒక్క అడుగు కూడా ముందుకు పోనీయకుండా ఈ విధంగా చేసుకొచ్చారు. అంటే నేనేమంటానంటే ఇది ఏమైనా ప్రభుత్వం పైన జరుగుతున్న కుట్ర అనుకోవాలా, వీళ్ళు ఏమైనా బ్లాక్ షీప్స్ అనుకోవాలా, లేదా పాత ప్రీవియస్ మేనేజ్మెంట్ చేతులతో కలిపి అప్పుడు ఎన్నో స్కాములు జరిగినాయి, ఈ ఆర్గనైజేషన్ ఏమైనా చంపేస్తే ఇప్పుడు ఇక చనిపోయినప్పుడు ప్రీవియస్ స్కామ్స్ కూడా వెరిఫై చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తున్నారా నాకు డౌట్ వస్తుంది. నేను వైఎస్ఆర్సీపీ పార్టీతో చేతులు కలిపానని నేను అనట్లేదు, పార్టీలకు దీనికి సంబంధం లేదు. నేను అధికార యంత్రాంగం గురించే మాట్లాడుతున్నాను. గతంలో ఉన్న అధికార యంత్రాంగం ఏంటి, ఇప్పుడున్న అధికార యంత్రాంగం ఏంటి మా సంస్థకు సంబంధించి వాళ్ళతో ఏమైనా చేతులు కలిపారని నాకు డౌట్ వస్తుంది. లేకపోతే ఈ దారుణం ఏంటి? ఇప్పుడు ఒకరు సమస్యలు ఎక్కడైనా సమస్యలు వస్తాయి. బిజినెస్ మనము ఒక వెయ్యి కోట్లు టార్గెట్ పెట్టుకుంటే ఒక రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు తగ్గొచ్చు, లేదా నాలుగు వందల కోట్లు తగ్గొచ్చు, ఐదు వందల కోట్లు తగ్గొచ్చు. అసలు ఒక్క రూపాయి కూడా రాలేదంటే, అసలు టార్గెటే పెట్టకపోతే, అసలు ప్రయత్నాలే లేకపోతే ఏం IAS ఆయన దినేష్ గారు, సచ్ ఏ యంగ్స్టర్. నేను డైరెక్ట్గా పాయింట్ బ్లాంక్లు ఎందుకు చెప్తున్నా అంటే అధికారులు ఇంత లెథార్జిక్గా మా ముఖ్యమంత్రి గారు పదే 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 నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నాడు ఆయన, మీరు విధుల్లో అలసత్వం వహించొద్దు, మీరు విధుల్లో అలసత్వం వహించొద్దు, ఎప్పటికప్పుడు పనులు చేయండి, ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి అని చెప్తే అసలు మొదలే పెట్టకపోతే ఏం చేయాలి? ఇందులో భాగంగా వారు ఎండీగా IAS అయితే ఉన్నారు, బట్ వారికి చేదోడు వాదోడుగా ఉంటే అసలు బిజినెస్ను ఒక అడుగు కూడా ముందుకు పోనీయకుండా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అంటే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, వీళ్ళ ముగ్గురు అనే కాదు, వీళ్ళ ముగ్గురిని అయితే స్పాట్లో టెర్మినేట్ చేస్తున్నా. ఈడీహెచ్ఆర్ గారు మేడం ఇమ్మీడియట్గా ఈరోజు ఈ ముగ్గురు పేర్లు చదువుతున్నాను, వాళ్ళకి ఇమ్మీడియట్గా టెర్మినేషన్ ఇవ్వండి. Of course subject one month notice ఇవ్వండి, కానీ ఈ రోజు రేపు నాలా ట్రాన్స్ఫర్ చేసుకుని they should not be here. ఒక్క రోజున కూడా ఈ ఆర్గనైజేషన్కి మంచిది కాదు. నోటీస్ అయితే వన్ మంత్ పీరియడ్ నోటీస్ ఇవ్వండి, but their services not required today onwards, just నాలా ట్రాన్స్ఫర్. వారు ముగ్గురు పేర్లు ఏంటంటే, ఒకటి ఒకటి పప్పు సత్యరామ భరద్వాజ గారు, is a chief technology officer. Tech అంటే టెక్నాలజీ ఆఫీసర్ అంటే ఇతను ఈ నెట్వర్క్ మొత్తం ఇతని చేతిలోనే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పా కదా ప్రతిరోజు ఏదో ఒక సమస్య రాష్ట్రంలో వస్తుందని చెప్పేసి, ఇతని చేతిలో ఉండే టెక్నాలజీ ఆపరేషన్స్. రెండోది వచ్చేసరికి గంధంశెట్టి సురేష్ గారు, ఇతని చేతిలో బిజినెస్ హెడ్ ఇతను, ఇతని చేతిలో మొత్తం బిజినెస్ ఉంటుంది. ఇందా చెప్పే కదా, ఒక్క రూపాయి బిజినెస్ రాలేదు, ఒక్క కనెక్షన్ కూడా కొత్తది కాలేదు. ఇతని మీద గతంలో కూడా ఆంధ్రజ్యోతి వాళ్ళు రాశారు ఫైబర్ ప్రక్షాళన ఏదని, హరిగారి మీదే కదా రాశారు, ఇదో ఇదే ప్రక్షాళన ఈ పొద్దు చేస్తాను. అతని మీద పర్టిక పర్టికులర్ అతని పేరుతో రాస్తూ మిగతా ఓవరాల్ కూడా అడిగారు ఫైబర్ ప్రక్షాళన ఏది. వాస్తవం చెప్పాలంటే మాకంటే ముందు, ప్రతిపక్షం కంటే ముందు కూడా హరిగారు ఆ రోజు ఆంధ్రజ్యోతిలో ఫైబర్ ప్రక్షాళన ఏదని చెప్పేసి అడగడం జరిగింది. సో ఈరోజు కొంత ఇంతకుముందు అయింది, ఇప్పుడు కొంత. మూడో వ్యక్తి పేరు మేడం శశాంక్ హైదర్ ఖాన్. ఇతను వచ్చేసరికి ప్రొక్యూర్మెంట్లో ఉంటూ గత మేనేజ్మెంట్లో ఎన్నో అవకతవకలు జరిగితే ప్రొక్యూర్మెంట్లో ఒక్క విషయాన్ని కూడా చైర్మన్గా నాకు ఒక్క రోజు కూడా వచ్చి చెప్పిన పాపాన పోలేదు. విజిలెన్స్ వాళ్ళు చెప్తాను, విజిలెన్స్ వాళ్ళు వస్తే వాళ్ళకు కూడా సహకరించిన పాపాన పోలేదు. ఆ పాయింట్కి వస్తాను. వీళ్ళు ముగ్గురు మేడం ఇప్పుడు నేను చదివిన పేర్లు, యా వీళ్ళు ముగ్గురిని ఇమ్మీడియట్గా ఈ రోజే టెర్మినేట్ చేస్తూ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత సబ్జెక్టు ఇవ్వండి. వీళ్ళు ముగ్గురు ఏదైనా అతిక్రమం చేసినా ఏది చేసినా కూడా తదుపరి చర్యలు చాలా కఠినంగా ఉంటాయి, అందులో మొహమాటం ఏం లేదు, ఎవరు ఛార్జ్ చేపించుకున్నా కూడా. శశాంక్ హైదర్ ఖాన్ ఇతను ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ మేనేజర్. సో ఇది మూడోది ఏంటంటే మీ అందరికీ తెలుసు, నేను డిసెంబర్ ఇరవై నాలుగో తేదీన ప్రెస్ మీట్ పెట్టి నాలుగు వందల పది మందిని ఒకే రోజు ఇర్రెగ్యులర్ ఎంప్లాయీస్ అని చెప్పేసి నేను తీసేయడం జరిగింది. గుర్తుంది కదా అందరికీ, మీ అందరికీ, మీడియా వాళ్ళకి. అయితే ఒకసారి చైర్మన్ స్థానంలో ఒక ఆఫీసు డెసిషన్ తీసుకున్న తర్వాత నాలుగు వందల పది మంది తీసేయమన్న తర్వాత ఇమ్మీడియట్ వాళ్ళందరూ ఇర్రెగ్యులర్ ఎంప్లాయీస్, అంటే వాళ్ళకి ఏం నోటీస్ పీరియడ్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ రోజుకి అంటే దాదాపు రెండు నెలలు అవుతున్నా కూడా ఈ రోజుకి ఒక్క ఎంప్లాయీని కూడా తీసేటట్టుగా అఫీషియల్ ఆర్డర్స్ ఇవ్వలేదు. వాళ్ళందరికీ డిసెంబర్ శాలరీస్ పే చేయడం జరిగింది, జనవరి శాలరీస్ పే చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఫిబ్రవరి కూడా ఈరోజు ఇంకా పది రోజులు ఉంటే ఈ నెల కూడా అయిపోతుంది, ఈ నెల కూడా శాలరీస్ పే చేయాలి. ఎందుకంటే మనము నేను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా అఫీషియల్గా అధికారులు ఆర్డర్స్ ఇవ్వకపోతే, అది ఎండీ గారు కావచ్చు లేదా ఈడీహెచ్ఆర్ కావచ్చు, ఆ రోజున ఈడీహెచ్ఆర్ ఇవ్వకపోతే అది అఫీషియల్గా వాళ్ళు ఉన్నట్టే లెక్క. సో ఈరోజు జీతాలు పెంచాలి, దాదాపు కోటిన్నర రూపాయలు ఎవడికి పుట్టిన దండగా ఇది. ఈరోజు ఎవరు కట్టాలి డబ్బులు? ఇదంతా ఇర్రెగ్యులర్ ఎంప్లాయీస్ వాళ్ళు, రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా కాదు. ఎందుకు ఆఫీస్ ఆర్డర్స్ ఎవరు? ఇరవై నాలుగు డిసెంబర్లో నేను టెర్మినేట్ చేసిన తర్వాత క్లియర్గా ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. తర్వాత రెండు వేల మొన్న ఇరవై ఎనిమిది జనవరి తేదీన మినిస్టర్ గారు ఇక్కడికి వచ్చి రివ్యూ చేసి ఆ రోజు మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది. తర్వాత ఇరవై తొమ్మిదిన బోర్డు మీటింగ్ పెట్టాము. బోర్డు మీటింగ్లో కూడా ఈ అంశాన్ని మేము బోర్డు మీటింగ్లో పెట్టి ఒప్పు ఒప్పుకోవడం జరిగింది, వాళ్ళందరినీ టెర్మినేట్ చేస్తున్నాం. బోర్డు మీటింగ్ అయిపోయి కూడా దాదాపు ఇరవై రోజులు దాటింది. అంటే మేము అంత ఎట్లా కనపడుతున్నాం చెప్పాలంటే, ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఇంప్లిమెంట్ అవ్వాలి కదా. అంటే నీకు ఆర్డర్స్ సైన్ చేయడానికి బాధ ఏంటంటున్నాను, మరి ఎవరు సైన్ చేయాలి?
ఎవరు చేయాలి సైన్ చెప్పండి? ఒక ఎండీగా ఉన్న వ్యక్తులు సైన్ చేయాలి, ఒక ఈడీగా ఉన్న వ్యక్తులు సైన్ చేయాలి. అధికారులు ఇట్లా వాళ్ళని భయ వాళ్ళను టెర్మినేట్ చేయడానికి మేము నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు భయం ఏంటి? భయమా? లేదా వాళ్ళు ఏమన్నా వాళ్ళ చేతులు కలిపారా? లేదా ప్రీవియస్ మేనేజ్మెంట్తో రిక్రూట్ చేసిన ఎంప్లాయీస్ కాబట్టి వీళ్ళందరూ వాళ్ళు చెప్తే ఆపారా? కారణాలు అయితే నాకు తెలియదు. ఈ రోజు కూడా వాళ్ళు సంస్థలో ఆన్ రికార్డ్స్లో ఉన్నారు, పనిచేస్తున్నారా ఎక్కడ ఉన్నారో నాకు తెలియదు, ఎందుకంటే అప్పటికే తెలియదు, ఇప్పుడు ఎలా తెలుస్తారు? సో ఎందుకు తీయలేదు? దీనికి సమాధానం చెప్పాలి. సో ఇదొకటి. దానికి మించి ఇంకొకటి ఏంటంటే మాకు జిఎస్టీ ఇష్యూ ఒకటి వచ్చింది. ఎంత దారుణం అంటే జిఎస్టీలో రెండు దశలు ఉంటాయి. ఒకటి ఇన్వెస్టిగేషను, రెండు అడ్జుడికేషన్ అంటారు. అంటే మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఇన్వెస్టిగేషన్ తర్వాత ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత కోర్టు ట్రయల్ అంటుంది. అలా ఉంటే ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిపోయి మీ మీద ఛార్జ్షీట్ ఫైల్ చేస్తున్నాం అంటే షోకాజ్ నోటీస్ అంటారు దీంట్లో జిఎస్టీలో. అక్కడేమో పోలీస్ కేసులు ఛార్జ్షీట్ అంటారు. ఛార్జ్షీట్ ఫైల్ చేసాము కోర్టులో అంటే ఇక్కడ షోకాజ్ నోటీస్ మీరు వచ్చి సమాధానం చెప్పమంటే జిఎస్టీ వాళ్ళు వకాలత్తు కూడా ఫైల్ చేయలేదు తెలుసా. రిప్రజెంట్ చేసి డాక్యుమెంట్స్ ఇవ్వడం పక్కన పెట్టండి, వకాలత్తు కూడా ఇవ్వలేదు. దాంట్లో భాగంగా ఏమైంది తెలిసిన, వకాలత్తు కూడా ఇవ్వకపోతే మూడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ట్యాక్స్ డిమాండు, ఇంట్రెస్ట్, పెనాల్టీ వేసి పంపించారు. ఎప్పుడు పంపించారు? మొన్న ఇరవై మూడో తేదీ జనవరిలో పంపించారు. అంటే ఇంకొక ఐదు రోజులు ఉంటే నెల కావాల్సింది. ఇది ఎవరికి తెలియదు, చైర్మన్గా నాకు కూడా తెలియదు. వస్తే దాన్ని కూడా మర్చిపెట్టి దాచిపెట్టి కూర్చున్నారు. మూడు వందల డెబ్బై ఏడు కోట్లు ఈ సంస్థ బతికే, ఈ సంస్థ ప్రాణం ఎంత, దానికి వేసిన పెనాల్టీ ఎంత, పోనీ ఉట్టి పుణ్యానికి వచ్చింది రిప్రజెంట్ చేయక. మూడు వందల డెబ్బై ఏడు కోట్లు వస్తాయి అంటే దీని అర్థం ఏంటంటే ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత కోర్టుకు పోయి సమాధానం చెప్పకపోతే ఏమవుతుంది, కోర్టు వాళ్ళు శిక్ష వేసేస్తారు కదా. అలానే మాకు షోకాజ్ ఇచ్చిన తర్వాత అడ్జుడికేషన్ అటెండ్ కాకపోతే మూడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు పెనాల్టీ వేశారు. ఇరవై మూడు జనవరిలో వస్తే నాకు ఇంతవరకు చూపించలేదు. నాకు డిపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ ఉన్నారు, ఏంటి రెడ్డి గారు మీకు మూడు వందల డెబ్బై ఏడు కోట్లు పెనాల్టీ వచ్చింది, ఏది మరి ఉన్నాయా డబ్బులు కడతారంటే నేను షాకు. మొన్న ఫోన్ చేశారు ఆఫీసర్స్ కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు, నిన్న మా వాళ్ళని అడిగితే అప్పుడు తీసిచ్చారు. మరి ఎందుకు దాచిపెట్టాలి దీన్ని, ఎవరి కోసం దాచిపెట్టాలి? ఇప్పుడు నేను అప్పీల్కి వేయాలి. నేనేమంటే ఈ మూడు వందల డెబ్బై ఏడు కోట్లు నేను కట్టను, ఈ రెండు నెలలకు మూడు నెలలకు జీతాలు ఇచ్చారు కదా ఎంప్లాయీస్కి, అది కూడా నేను కట్టను. ఇది కన్సర్న్ ఎండి నుంచి కన్సర్న్ హెచ్ఆర్ఈడి నుంచి రికవరీ చేయాల్సిందేను. ఇది నా ప్రపోజలు. దీన్ని అడ్వకేట్ జనరల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి నేను రైటింగ్లో రాస్తాను. వారిచ్చే లీగల్ ఒపీనియన్ మీద సిఎస్ గారికి కూడా రాస్తాను, సిఎస్ గారికి కూడా రాస్తాను, చీఫ్ సెక్రటరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారికి కూడా రాస్తాను. వారు ఇచ్చే అభిప్రాయం మీద మేము ముందుకెళ్తాము. నా ఉద్దేశం అయితే ఇది పూర్తిగా ఇది తెలియని సబ్జెక్ట్ కాదు, లెథార్జీ అంటారు.
సో చేసింది కాబట్టి ఇది నేను ప్రపోజ్ చేసేది. వారు చీఫ్ సెక్రటరీ గారు, అడ్వకేట్ జనరల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి నిర్ణయానికైతే కట్టుబడి ఉంటాం మేము, నేను కాదను. కానీ ఈ సంస్థ చైర్మన్గా నేను పెడుతున్న ప్రపోజలు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ఇది M D K Dinesh Kumar I A S గారి నుంచి, ఈడీహెచ్ఆర్ ఆ రోజున రమేష్ నాయుడు గారి నుంచి ఇది రికవరీ చేయాల్సిందేను అనేది నా ప్రపోజలు. ఇక ప్రభుత్వం ఇష్టము, వాళ్ళు ఏం చేస్తారనేది, వారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఈ సంస్థ చైర్మన్గా నేను కట్టుబడి ఉంటాను. ఇది టెర్మినేషన్ ఆఫ్ ఎంప్లాయీస్ జిఎస్టీ సంబంధించి. ఇంకోటి ఏంటంటే నేను నవంబర్ పదిహేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్లు చేయించలేదు. థర్టీ ఫస్ట్ అక్టోబర్కి ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్ చేయించాలి. ఫైల్ చేయకపోతే ఏమో తెలుసునా, మనకు రావాల్సిన డబ్బులు రావు, ప్లస్ భవిష్యత్తులో మనకి ఏదైనా లాస్ ఉంటే దాన్ని క్యారీ ఫార్వర్డ్ క్యారీ ఫార్వర్డ్ కాదు అది. కాకపోతే దానికి భవిష్యత్తులో మనం ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. You know నేను వచ్చిన తర్వాత నాకు I mean tax expert కాబట్టి నాకు కొంత అవగాహన ఉండబట్టి నేను పిలిపించి వాళ్ళందరినీ అప్పటికప్పుడు అరిస్తే ఫైల్ చేశారు. డిసెంబర్ ఇరవై తేదీన ఫైల్ చేశారు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్, డిసెంబర్ ఇరవై. ఒకవేళ నేను కనుక్కోపోయినా ఫైల్ చేయించకపోతే ఇదో తొమ్మిది కోట్ల రూపాయల రిఫండ్ వచ్చింది మాకు. ఇది కానీ నేను ఫైల్ చేయించకపోతే ఈ తొమ్మిది కోట్లు బూడిదలో పోసిన పన్నీరే. ముప్పై ఒకటి డిసెంబర్ దాటితే ఫస్ట్ డే డ్యూ డేట్ ఏమో థర్టీ ఫస్ట్ అక్టోబరు, రెండో డ్యూ డేట్ ఏమో కొంత పెనాల్టీ వేసి రెండో డ్యూ డేట్ ఇస్తాడు థర్టీ ఫస్ట్ అక్టోబర్ రెండో పెనా డ్యూ డేట్. ఈ రెండో డ్యూ డేట్ పెనాల్టీ వేసిన తర్వాత కూడా ఫైల్ చేయకపోతే ఇంకా రాదు. ఇంకా ఈ తొమ్మిది కోట్లు పోయేది డెబ్బై ఐదు కోట్లు మాకు అన్అబ్జార్బ్డ్ డిప్రిసియేషన్ లాస్ ఉంది. ఇది క్యారీ ఫార్వర్డ్ కాదు. ఇది క్యారీ ఫార్వర్డ్ కాబట్టి దీని మీద ఒక ఇరవై ఒక్క కోట్లు ట్యాక్స్ పడుతుంది భవిష్యత్తులో, అంటే next year next year profits వస్తాయి. అంటే మొత్తం ముప్పై కోట్ల రూపాయలు సేవ్ అయింది నేను చైర్మన్ తీసుకున్న తర్వాత నేను చూడబట్టి. ఇది పోతుంటే మా వాళ్ళు ఏం చేస్తారంటే అధికారులు, మనకు ఒక సామెత తెలుసు, ముందు నుంచి చీమలు పోతుంటే వారం లేరంటే, వెనుక నుంచి ఏనుగులు పోతున్నా వదిలేస్తారు. అట్లా టీ ఖర్చు ఎంత అయింది, ట్రావెల్ బిల్ ఎంత అయింది, ఈ లెక్కలు చూస్తూ కూర్చున్నారు ఈ స్థాయి అధికారులు. వెయ్యి రూపాయలు అయిందా, పదిహేను వందలు అయిందా, పద్నాలుగు వందలు కావాల్సింది, పదిహేను వందలు అయింది, వంద రూపాయలు కట్ చేయండి, ఇది ఇలా చూస్తున్న ఖర్చు. ఈ ముప్పై కోట్లను గాలికి వదిలేసి, ఈ మూడు వందల డెబ్బై ఏడు కోట్లని గాలికి వదిలేసి, ఇది సో ఇది ఇది అట్లీస్ట్ మన చేతిలో ఉంది, పెనాల్టీ కొంత కట్టినా కూడా. సో ఇంకోటి విజిలెన్స్ వాళ్ళు, మాకు విజిలెన్స్ స్టార్ట్ అయ్యి దాదాపు ఐదు నెలలు అవుతుంది. నేను ఛార్జ్ తీసుకొని మూడు నెలలు. విజిలెన్స్ వాళ్ళు వస్తే ఒక్క ఆఫీసర్ కూడా విజిలెన్స్ వాళ్ళకి సహకరించలేదు. ఇది నేను చెప్తుంది కాదు, ఆ రోజు విజిలెన్స్ డీజీగా ఉన్న వ్యక్తే సారే ఈరోజు మన డీజీపీగా కూడా ఉన్నారు. మీరు అడగవచ్చు డీజీపీ గారిని అడిగేసి, ఫైబర్ నెట్కి విజిలెన్స్ స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత మీకు సహకరించారు వాళ్ళంటే ఒక్కడు సహకరించలేదు. ఎందుకు సహకరించారు మీరు విజిలెన్స్కి? విజిలెన్స్ చేసిన ఉద్దేశం ఏంటి? సారీ, మీ మీద కాదే, విజిలెన్స్ చేసింది పాత గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జరిగిన అవకతవకల మీద విజిలెన్స్ చేయడం జరిగింది. దాని మీద చేస్తే మీరందరూ ఎందుకు సహకరించరు?
మీరు సహకరించకపోతే నేను వచ్చిన తర్వాత ఇది ఒక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఏంటి, మీరు అందరూ కూడా కంపల్సరీ విజిలెన్స్ వాళ్ళకి సహకరించాలి, సహకరించకపోతే మీ ఉద్యోగాలు తీసేస్తానని చెప్పి నేను గట్టిగా చెప్తే అప్పుడు ఇదో నేను లెటర్ రాస్తే సర్క్యులర్ ఇస్తే అప్పుడు వీళ్ళందరూ మొదలుపెట్టారు సహకరించడం. అప్పటిదాకా సహకరించలేదు. నేను చెప్పేది అబద్ధమైతే వీరు విజిలెన్స్ డీజీపీ డి ఇప్పుడు మన డీజీపీ గారిని అడగొచ్చు, ఇక్కడ ఉన్న విజిలెన్స్ ఐఓ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఉన్నారు వాళ్ళని అడగొచ్చు, మీరు ఎవరినైనా అడగండి, కనుక్కోండి ఎందుకు సహకరించారు మీరు విజిలెన్స్ కండి. రెండోది, విజిలెన్స్ వాళ్ళు కొంత పాత వెండర్స్ మీద కొంత డౌట్ ఉండి పేమెంట్లు చేయొద్దని చెప్పేసి రిటర్న్గా రాసిచ్చారు వాళ్ళు. ఇదిగో వాళ్ళు రాసిచ్చింది రిటర్న్గా రాసిచ్చారు విజిలెన్స్ వాళ్ళు లెటర్స్. రిటర్న్గా రాసిస్తే అరవై కోట్ల రూపాయల పేమెంట్ జరిగింది. బీయింగ్ ఏ ఎగ్జిక్యూటివ్గా నేను దాన్ని వ్యతిరేకించి సమర్థిస్తాను, ఎందుకంటే పేమెంట్ జరగకపోతే కొంత ప్రాబ్లం అవుతుంది నాకు తెలుసు. కానీ విజిలెన్స్ వాళ్ళు ఒక దాని మీద డౌట్ ఉంది, పేమెంట్ స్టాప్ చేయమన్నప్పుడు ఏం చేయాలి, ఆఫ్ చేయాలి, లేదా వాళ్ళని కన్విన్స్ చేసి పర్మిషన్ తీసుకొని పే చేయాలి. కానీ ఇది చేయకపోగా పేమెంట్ చేస్తే దాని అర్థమైంది నేను ఎగనెస్ట్ కాదు పేమెంట్ చేయడానికి, వెండర్స్కి చేయాలి, పనులు అయిపోతాయి, నేను కాదన్ను. ఒక నిమిషం. సో ఇది ఒక పాయింట్. పేమెంట్ చేయడం జరిగింది. ఎలా పేమెంట్ చేస్తారు? నేను ఈ అరవై కోట్లను కూడా వాళ్ళ నుంచే రికవర్ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నేను చెప్తున్నాను. తర్వాత వాళ్ళ ఇష్టం, నాకు సంబంధం లేదు, ఏం ఏ నిర్ణయం ఏ నిర్ణయం తీసుకుంటారనేది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే విజిలెన్స్ నుంచి పర్మిషన్ లేకుండా చేశారు, పే చేయొచ్చు విత్ సబ్జెక్ట్ పర్మిషన్. రెండోది వచ్చేసరికి మీ అందరూ తెలుసు, వ్యూహం సినిమా గురించి మన కంప్లైంట్ వస్తే, వ్యూహం సినిమా గురించి వస్తే నేను వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరిగింది. పదిహేను రోజుల లోపు డబ్బులు పే చేయమన్నాను, ఇవ్వలేదు. తర్వాత మేము చేయాల్సిన కర్తవ్యం ఏంటి? ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేయాలా? నేను ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేయాలని complaint copy being an advocate నేనే ఓన్గా డ్రాఫ్ట్ చేసి పెడితే సైన్ చేయరు వీళ్ళు అధికారులు కంప్లైంట్ మీద. నేను చేయకూడదు కదా, కంప్లైంట్ మీద సైన్ చేయాల్సింది ఎవరు? అధికారులే కదా. అధికారులు సైన్ చేయరు. ఎవరిని కాపాడదాం అనుకుంటున్నారు? అప్పుడు ఈ ఫైబర్ నెట్ ఎలా తయారు చేశారంటే ఏనుగు లెక్క ఉన్న ఫైబర్ నెట్ని పీనుగు లెక్క తయారు చేసి పడేశారు. ఆల్రెడీ వాళ్ళు ఏనుగు లెక్క ఉన్న ఫైబర్ నెట్ని పీనుగు లెక్క తయారు చేసిపోతే ప్రీవియస్ మేనేజ్మెంట్, ఈ ఆ శవాల మీద పేలాలు ఏరుకోవడం అంటే ఇదే ఇల్లు ఇప్పుడున్న మేనేజ్మెంట్, ఇప్పుడున్న అధికారులు మా సంస్థలో ఏంటిది వీటన్నిటికీ. రెండోది వచ్చేసరికి నేను చైర్మన్ అయిన తర్వాత నాకు బుక్స్ ఆఫ్ అకౌంట్స్ చూపించమని నేను అడిగితే ఈ రోజుకి నాకు బుక్స్ ఆఫ్ అకౌంట్స్ చూపించలేదు. నాకు బుక్స్ ఆఫ్ అకౌంట్ చూపించినా కూడా చాలా వరకు కొన్ని సమస్యలు పరిష్కారం అయింది. నాకు నేను అడిగితే మీకు బుక్స్ ఆఫ్ అకౌంట్ చూపించాల్సిన అవసరం లేదంటారు. అసలు బుక్స్ ఆఫ్ అకౌంట్స్ ఇవ్వాల్సిందే చైర్మన్కి. బుక్స్ ఆఫ్ అకౌంట్స్ ఏజీఎం నడిస్తే వచ్చి సబ్మిట్ చేసేదే మొత్తం పిన్ టు పెన్ తీసుకొచ్చి సబ్మిట్ చేయాల్సిందే చైర్మన్కి. అయితే చైర్మన్కి బుక్స్ ఆఫ్ అకౌంట్స్ ఇవ్వమంటారు.
అంటే ఏం దాద్దామని, ఎవరిని కాపాడదామని మీరందరూ ఒక IAS స్థాయిలో, ఒక డిప్యూటీ కలెక్టర్ స్థాయిలో మీరు చేసే పని ఇదా? మా దగ్గర ఎండీగా IAS ఉంటారు, ఈడీలుగా డిప్యూటీ కలెక్టర్స్ ఉంటారు. ఒక IAS ఒక డిప్యూటీ కలెక్టర్ చేసే పనులు ఇవి. తర్వాత ఆడిట్ రెండు వేల ఇరవై మూడు నాలుగు మనకు తెలుసు కదా, సిఏజీ ఆడిట్ నడుస్తుంది ప్రభుత్వ రంగ సంస్థలకి. రెండు వేల ఇరవై మూడు నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఇంతవరకు ఆడిట్ స్టార్ట్ కాలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా ఇంకొక నెలలో పూర్తవుతుంది, దీనికి కూడా స్టార్ట్ కావాల్సింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు స్టార్ట్ కాకపోతే ఇదిగో సుబ్బారాయుడు గారు అని చెప్పేసి దీనికి ఆడిటర్స్ వాళ్ళు, సుబ్బారాయుడు గారు C A G auditors, P Subbarayudu and co chartered accountants auditors, మూడు సార్లు లెటర్స్ రాశారు, మేము వచ్చి మీకు ఆడిట్ చేస్తాము, మీరు బుక్స్ ప్రొవైడ్ చేయండి, మీ స్టాఫ్ను అందుబాటులో ఉంచమని. ఒకటి కాదు రెండు కాదు మూడు సార్లు లెటర్ రాస్తే కనీసం వాళ్ళకు ప్రొవైడ్ చేయడం పక్కన పెట్టి రిప్లై కూడా దిక్కు లేదు. ఏది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి వాళ్ళు ఆ సంవత్సరానికి మూడు సార్లు రాస్తే దిక్కు లేదు రిప్లై. ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా అయిపోని వస్తుంది ఇంకొక నెలలో. ఇది పరిస్థితి. ఇంకా అంటే ఒక పక్క బిజినెస్ చేయట్లేదు, ఒక పక్క కంప్లైన్సెస్ ఫాలో కావట్లేదు, ఒక పక్క ఉన్న బిజినెస్ ఏదో అది చెప్పా కదా కొద్దిగా గొప్ప కనెక్షన్స్ నాలుగున్నర లక్షల కనెక్షన్స్ ఉన్నాయి, పోనీ వాళ్ళనన్నా ఉంచుకుందామంటే దానికి నెట్వర్క్ ఇష్యూస్ ప్రాబ్లం అవుతుంటే సాల్వ్ చేయరు. నేను వ్యక్తిగతంగా పర్సనల్ ఎనర్జీ సెక్రటరీ శ్రీ విజయానంద్ గారికి దగ్గరికి వెళ్ళి నేను కూర్చొని అడిగితే కొన్ని రోజులు ప్రాబ్లం సాల్వ్ చేశాడు. బట్ ఎవరు వెళ్ళాలి? ఎండీ స్థాయిలో IAS టు IAS కూర్చొని సెటిల్ చేయాల్సిన అంశం ఇది. నేను పోయి సార్కు నా చేత వ్యక్తిగతంగా ఉన్న పరిచయం కాబట్టి ఇంటికి పోయి మాట్లాడితే కొంత ఇష్యూ సార్ట్అవుట్ చేశాడు, లేకపోతే ఇంకా వేరే విధంగా ఉండేది, కొలాప్స్ అయ్యి ఉండేది. ఇది కూడా మీరు విజయానంద్ గారిని అడగవచ్చు, ఇదేం నేనేం మీడియా కోసం చెప్తున్నాను, వారు ఇంటికి వెళ్ళి మరీ రిక్వెస్ట్ చేసుకున్నాను నేను. నేను ఎంతో దీన్ని ప్రొఫెషనల్ మేనర్లో ఈ ఆర్గనైజేషన్ రన్ చేసుకోవాలనుకుంటుంటే నీట్గా రన్ చేస్తే దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ చేయడానికి స్కోప్ ఉన్న సంస్థ ఇది. అలాంటిది రెండు వందల కోట్ల టర్న్ ఓవర్, అది కూడా లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం ఎంత వస్తుందో చూడాలి మార్చి తర్వాత. నీట్గా రన్ చేద్దామంటే ఇదేం కర్మ మరి. ఇది ఇప్పుడు మీ అందరికీ తెలుసు, అవినీతి వేరు, ద్రోహం వేరు. మనకు పాకిస్తాన్కి యుద్ధం వచ్చిందనుకోండి, యుద్ధ సామాగ్రి కొంటాం మనం. ఒక వెయ్యి కోట్లకి యుద్ధ సామాగ్రి కొన్నప్పుడు ప్రొక్యూర్మెంట్ వాళ్ళు లేదా ఏదో కొంత కక్కుర్తి పడి ఒక టెన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాం, అది అవినీతి, కరెక్ట్? అసలు యుద్ధ సామాగ్రి కొనకుండా ఏడో ఒక వంద కోట్ల కమిషన్ పాకిస్తాన్ వాడు వచ్చేసి నువ్వు కొనొద్దు, నీకు నీకు ఒక నూట యాభై కోట్ల కమిషన్ ఇస్తానంటే ఆ నూట యాభై కోట్ల కమిషన్ తీసుకొని అసలు మెటీరియల్ కొనవు, యుద్ధ సామాగ్రి కొనకపోతే అది ద్రోహం. అవినీతినైనా క్షమించవచ్చు కానీ ద్రోహాన్ని క్షమించకూడదు అంట నేను అనేది. ఇక్కడ చాలా చర్యలు అవినీతి కంటే కూడా అవినీతితో పాటు ద్రోహం చేసే చర్యలు చాలా ఉన్నవి.
అది నేను చెప్పేది. సో నేను వచ్చేసి ఇది అడ్వకేట్ జనరల్ గారికి చీఫ్ సెక్రటరీగా రాస్తాను. నా నా సంస్థ చైర్మన్గా నేను పెట్టే ప్రపోజల్ ఇది. ఇంత లెథార్జీ, ఇంత లెక్కలేనితనము, ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజల సొమ్ము అంటే నాది కాదు కాబట్టి, నాకు అనవసరం కాబట్టి నేను ఎట్లనైనా ఉంటాను, నన్ను అడిగేవాళ్ళు లేడు, మాకు రెమెడీస్ ఉన్నవి, ఇమ్యూనిటీ ఉంది మాకు అధికారులకి, మా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తాము అని చేస్తానంటే నేను చేసేది ఏం లేదు, మీకు ఉన్నాయి remedies. But at the same time along with your remedies మీకున్న గౌరవంతో పాటు మీకు బాధ్యతలు కూడా ఉన్నవి, అది గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నది మీరు పాటించాలి. ఇది నా సంస్థకు సంబంధించింది, మిగతా సంస్థల గురించి నేను మాట్లాడలేదు. కానీ ఈరోజు ఇలా నేను చెప్పిన ఇన్కమ్ ట్యాక్స్ జిఎస్టీ ఇష్యూలు చాలా ఇటలు ఉన్నాయి, పట్టించుకోవట్లేదు. మరి ఎందుకు ఇంత <clears throat> don't know ఇంతగా దిగజారుతున్నా నాకు అర్థం కావట్లేదు. సో ఇది నేను చెప్పేది. మీరు ఏదన్నా దీని మీద ప్రశ్నలు అడగదలుచుకుంటే అడగవచ్చు.
యాక్చువల్గా మీరు మీరు ఇంతకు ముందే చెప్పారు, ఇంతమందిని తీసేద్దాం అనుకుంటున్నాం అని. ముందు నాలుగు వందలు పది అన్నారు, తర్వాత ఇంకో రెండు వందలు యాడ్ చేశారు.
అవును,
కానీ ఒక్కరిని తీయకపోగా కంటిన్యూస్ పేమెంట్స్ చేయడం అనేది మీరు సరే, ఈ సెక్రటరీలు వీళ్ళు ఎందుకు పట్టించు
అదే నేను చెప్పేది. అధికారుల్లో అంటే ఇది నేను లెథార్జీ కూడా అనను, అంటే సొసై ప్రజలు కట్టే డబ్బులు అంటే లెక్కలేనితనం అంటాను. ఇది లెథార్జీ అంటే బద్ధకం అంటే వాళ్ళ పనులు ఆగట్లేదు కదా నేను అనేది. వాళ్ళ పనులు అన్నీ చక్కదిద్దుకుంటున్నారు కదా, ఏది కావాలన్నా కూడా వాళ్ళ దగ్గరకు వచ్చేసేట్లేకి విధులే ఏదున్నా కూడా టక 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 అయిపోతాయి. అంటే ఇది లెథార్జీ మించి అంటున్నాను. ప్రజల పనులు, ప్రజల డబ్బులు అంటే లెక్కలేనితనం. మన డబ్బు అంటే రూపాయి అయినా కూడా జాగ్రత్త లెక్కలు చూసుకుంటాం.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి ద్రోహం కాదు, ఇది రాజద్రోహం.
అదే నేను అందుకనే కదా అవినీతి వేరు ద్రోహం వేరు అంటే ప్రభుత్వం మీద జరుగుతుంది కాబట్టి it's a plotting against government. రాజద్రోహం ఏది? తెలియనితనాన్ని క్షమించవచ్చు, అవినీతిని కూడా సరే ఈరోజు దే ఉంది ఎంతో కొంత ఉంది కాబట్టి ఏదో అనుకుందాం, బట్ ఇది రాజద్రోహమే.
సరే,
బద్ధకము అవినీతి కూడా
ఆ రాజద్రోహం అంటే ఎట్లా చేశారు?
ఇది చెప్పా కదా ఇందాక పాకిస్తాన్ ఇండియా ఎగ్జాంపుల్, మీరు బిట్వీన్ the లైన్స్లో అర్థం చేసుకోవాలి.
మీరు ఏం చే మీరేం చే ఏం చే
అది నేను ఏజీ గారికి ఇద్దరికి రాస్తానని చెప్పా కదా నేను.
అదే సార్, ఏమేం చేశారు రాజద్రోహం?
ఇది ఇప్పుడు నేను చెప్పా కదా, ఇప్పుడు మీ